అనకాపల్లి జిల్లా అనకాపల్లి పట్టణంలో మాజీ మంత్రివర్యులు స్థానిక ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ ఆదేశాల మేరకు పూడికలు తీసివేసిన పనులను కూటమి నాయకులు పర్యవేక్షించి దానిపై ఒక నివేదిక ఏర్పాటు చేశారు. అదేవిధంగా స్థానిక ప్రజలను సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా జీవీఎంసీ ఎనభై రెండో వార్డు జనసేన ఇన్ఛార్జ్ ఆళ్ల రామచంద్రరావు మాట్లాడుతూ మాజీ మంత్రివర్యులు అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గతంలో జీవీఎంసీ పరిధిలో ఉన్న కాలువల పూడికలు తీయటానికి కోటి రూపాయలు గ్రాంట్ శాంక్షన్ చేయటం జరిగిందని, ఈ కోటి రూపాయలు తాలూకా వర్క్ ని జీవీఎంసీ వారు కూడా చేపట్టడం జరిగిందని తెలిపారు. అయితే జీవీఎంసీ అధికారులు చేసిన ఈ కాలువ పూడికలు తీసే పనిని ఎంతవరకు చేశారు, ఏ విధంగా చేశారని పర్యవేక్షించడానికి ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ గారి ఆదేశాల మేరకు ఈ పూడికలను పర్యవేక్షించడం జరిగిందన్నారు. అయితే కొన్ని చోట్ల పూడికలు తీయలేదని, కొన్ని చోట్ల ఇంకా పనులు అవ్వాల్సి ఉందని, ఇలా అన్నింటినీ ఒక నివేదికగా ఏర్పాటు చేయటం జరిగిందని, ఈ నివేదిక కొణతాల రామకృష్ణ గారికి అందజేయటం జరుగుతుందని తెలిపారు. అలాగే వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకుని రామకృష్ణ గారు ముందుగా పూడికలను తీసివేయించటం శుభపరిణామమని, పూడికలు తీయకపోతే కాలువలు రోడ్ల మీద ప్రవహించి అనేక రోగాలకు గురవుతున్నాయని ముందుగా భావించి ఈ కార్యక్రమాన్ని చేపట్టారని తెలిపారు. అదేవిధంగా మాకు ఈ పర్యటనలో స్థానిక ప్రజలు ఏవో కారణాలు చెప్పి మా పెన్షన్లు తొలగించారని, అలాగే రేషన్ కార్డు గురించి ఇలా కొన్ని సమస్యల గురించి మా వద్ద తెలియజేశారని, అయితే వారి వద్ద నుండి కూడా వినతి పత్రాలు తీసుకుని ఈ నివేదికను అలాగే ఈ వినతి పత్రాలను కొణతాల రామకృష్ణ గారికి అందజేస్తామని, అందరికీ న్యాయం జరిగేలా చూస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జీవీఎంసీ అధికారులు, టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి నాయకులు, కార్యకర్తలు, జీవీఎంసీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు అనకాపల్లి శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు కొణతాల రామకృష్ణ గారి ఆదేశాల మేరకు గతంలో రామకృష్ణ గారు మన అనకాపల్లి జీవీఎంసీ పరిధిలో ఉన్న కాలువలు పూడికలు తీయడానికి ఒక కోటి రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. ఈ కోటి రూపాయల తాలూకా వర్కులు కూడా జీవీఎంసీ వారు చేపట్టడం కూడా జరిగింది. వీరు చేసిన జీవీఎంసీ అధికారులు ఈ పూడికలు తీసే ఈ పనిని ఏ పరి ఏ పరిణామంలో చేశారు, దా ఎంత వరకు చేశారన్నది పర్యవేక్షించడానికి రామకృష్ణ ఆదేశాల మేరకు ఈరోజు మేము రావడం జరిగింది. మన వార్డులోకి ఈ పూడికలన్నీ కూడా ఏ విధంగా ఉన్నాయనేది కూడా ఇన్ఫర్మేషన్ అంతా కూడా సమాచారం అంతా కూడా రామకృష్ణ గారికి గారికి మేము నివేదిక ఇవ్వడం కూడా జరుగుతుంది. ఏవైతే పూడికలు తీశారో జీవీఎంసీ అధికారులు అవి కూడా అక్కడక్కడ కూడా అసంపూర్తిగా ఉన్నాయి, పరి సంపూర్ణంగా అయితే పూడికలు అయితే లేవు. ఈ నివేదిక అంతా కూడా రామకృష్ణ గారి దృష్టిలో పెట్టి మరొకసారి ఈ పూడికలకు తీసే కార్యక్రమాన్ని కూడా చేపట్టమని మేము ఎమ్మెల్యే గారి దృష్టిలో పెట్టడం కూడా జరుగుతుంది. వారు కూడా అధికారులు పిలిపించి వారు కూడా ఎటువంటి చర్యలు తీసుకోవాలో వారు ఆదేశించడం కూడా జరుగుతుంది. ఇంకా అక్కడక్కడ పూడికలు కూడా తీయవలసిన ఆవశ్యకత అయితే ఉన్నది. ఎందుకంటే వచ్చేది వర్షాకాలం దృష్టిలో పెట్టుకొని రామకృష్ణ గారు ముందుగానే పూడికలు తీయించడం శుభపరిణామం. ఎందుకంటే వర్షాకాలంలో కాలువలను వర్షాకాలంలో కాలువలు నిండిపోయి ఆ కాలువ రోడ్డు మీద ప్రవహిస్తే వ్యాధులకి ప్రజలు గురవకుండా ముందుగానే వర్షాకాలం కన్నా ముందుగానే ఈ కా పూడికలు తీయించడం అనే కార్యక్రమాన్ని చేపట్టమని ఆదేశించడం కూడా జరిగింది అధికారులకి. వారు కూడా ఈ కార్యక్రమాన్ని కూడా అధికారులు పూర్తి చేస్తామని మన మా మన శాసనసభ్యులు రామకృష్ణ గారికి నివేదిక ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మరొకసారి ఇవన్నీ కూడా చూడడం, పరిశీలించడం కూడా జరిగింది. ఈ నివేదిక అంతా కూడా రామకృష్ణ గారికి మేము ఇవ్వడం కూడా జరుగుతుంది. అలాగే ఈ కాలంలో ఏ విధంగా ఈ పని జరిగిందని పరిశీలించే తరుణంలో అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఈ బర్మా నరసింహరావుపేట బర్మా కాలనీ అయితేనేమి, అలాగే మన ఈ శారదా కాలనీలు అయితేనేమి, వాళ్ళకి పెన్షన్లు కూడా చాలా మందికి అందట్లేదని గత గత ప్రభుత్వంలో పెన్షన్లు చాలా మందికి ఏదో కారణాలు చెప్పి తొలగించారని వారు చెప్పడం కూడా జరిగింది. వారి దగ్గర నుంచి కూడా వినతి పత్రాలు తీసుకొని ఇవన్నీ కూడా కొణతాల రామకృష్ణ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం కూడా జరుగుతుంది. అలాగే ఇల్లు లేని నిరుపేదలు కూడా చాలా మంది కూడా మాకు ఇల్లులు కూడా లేవు అని చెప్పి వారు కూడా తెలియపరచడం జరిగింది. ఇల్లు లేని వారి తాలూకా సమాచారము, అలాగే వాళ్ళకి కొలాయిలు కూడా ఇంటింటికి కొలాయిలు కూడా కావాలని కూడా అడగడం కూడా జరిగింది. ఈ సమస్యలన్నీ కూడా మన అనకాపల్లి శాసనసభ్యులు రామకృష్ణ గారి దృష్టికి తీసుకెళ్లి అతి త్వరలోనే దీన్ని కూడా పరిష్కరించే దిశగా దీన్ని కడు చర్యలు తీసుకుంటారని మేము కూడా తీసుకుంటారు మన కూటమి సభ్యు కూటమి తరపు నుంచి. అలాగే రేషన్ కార్డులు కూడా చాలా మందికి లేవు. అవి కూడా రామకృష్ణ గారి దృష్టిలో పెట్టి, ఎమ్మెల్యే గారి దృష్టిలో పెట్టి అవి కూడా రేషన్ కార్డులు కూడా ఇప్పించే కార్యక్రమాన్ని కూడా మనం ఈ రోజు కూటమి సభ్యులందరూ కూడా పర్యటించడం జరిగింది. ఈ సమస్యలన్నీ కూడా సార్ దృష్టిలో పెట్టి పరిష్కార దిశగా దీన్ని చర్యలు తీసుకుంటారని మేము తెలియపరుస్తున్నాం.